Hello అండి, నమస్తే. ఈరోజు వీడియోలో కాకరకాయని చాలా సింపుల్గా ఎంతో రుచిగా అలాగే చేదు లేకుండా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా నేను హాఫ్ కేజీ కాకరకాయలు తీసుకున్నాను. ఇలా చిన్నగా కట్ చేసుకోవాలి. ఎంత వీలైతే అంత చిన్నగా కట్ చేసుకోవాలి కాకరకాయని. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఆవాలు జీలకర్ర వేసుకుంటున్నాను. ఆవాలు జీలకర్ర చిట్పట్ మన్న వెంటనే కొన్ని వెల్లుల్లిపాయలు పొట్టు తీయకుండగా అలాగే కచ్చాపచ్చా దంచి వేసుకుంటున్నాను. వేసుకొని ఇది కొంచెం కలర్ వచ్చేంత దాకా కలుపుకోవాలి. మరి వీడియోని పూర్తిగా చూసే ముందు వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీరు లైక్ చేయడం వల్లే నా వీడియో చాలా మందికి అయితే వెళ్తుంది. ఇప్పుడు కాకరకాయల్ని దీంట్లో వేసేసుకుంటున్నాను. వేసుకొని ఇదంతా ఆయిల్లో కలిసేలాగా అంతా కలుపుకోవాలి. కాకరకాయ అంటే అస్సలు ఇష్టం లేని వాళ్ళకి ఒక్కసారి ఇలా చేసి పెట్టారంటే బ్రహ్మాండంగా తింటారు. అంత రుచిగా ఉంటుంది, చేదు అస్సలు అనిపించదు, చాలా రుచిగా ఉంటుంది. మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ కాకరకాయల్ని వేయించుకోవాలి. మీడియం సైజ్ మంట పెడితే ఓ పది నిమిషాల్లో అయిపోతుంది. ఇప్పుడు మూత తీసి చూద్దాం. కాకరకాయలన్నీ వేయించుకున్నాను. ఇలా మంచి కలర్లోకి రావాలి కాకరకాయలు. ఈ రకంగా కాకరకాయల్ని వేయించుకున్నాము అంటే అస్సలు చేదుగా ఉండదు. చూడండి, ఇలా వేయించుకోవాలి. సగం టీ స్పూన్ పసుపు వేసుకున్నాను. అలాగే కాకరకాయలకి సరిపడా ఉప్పు వేసేసుకుంటున్నాను. ఉప్పు వేసుకొని ఒక అర నిమిషం పాటు అంతా ఒకసారి కలుపుకోవాలి. నా చేత్తో ఒక పిడికెడు పప్పులు తీసుకుని మిక్సీకి వేసుకున్నాను. ఆ పప్పుల పొడిని దీంట్లోకి అయితే వేసేసుకుంటున్నాను. ఖచ్చితంగా పప్పుల పొడిని దీంట్లోకి వేసుకోవాలి. ఆ తర్వాత ఒక టీ స్పూన్ కారం కూడా వేసుకుంటున్నాను. పప్పుల పొడి కారం వేసుకున్నాక మంటను పెద్దగా పెట్టి ఒక రెండు నిమిషాల పాటు వేయించుకుంటే సరిపోతుంది. అంతే, అద్భుతమైన kakarakaya fry అయితే రెడీ అయిపోతుంది. ఇలాంటి కాకరకాయ ఫ్రైని తప్పకుండా మిస్ చేయకుండా ఒక్కసారి అయితే ట్రై చేయండి, ఖచ్చితంగా నచ్చుతుంది. మరి ఇలాంటి ఇంకెన్నో మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. Thank you so much.